మేడం వివేకానంద రెడ్డికి సంబంధించి రెండవ భార్య ఉంది ఒక కుమారుడు ఉన్నాడు ఆ విషయాన్ని మీరు ఎప్పుడు కూడా బయటకి వెల్లడించడం లేదు వాళ్ళకి సంబంధించి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ఒక సీటు విషయము ఆమెకు సంబంధించి ఒక ఇల్లు ఇప్పియ్యాలనే అంశానికి సంబంధించి మీ కుటుంబం మధ్య పెద్ద ఎత్తున వివాదం జరిగింది ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు అసలు రెండో వివాహం జరిగిందా ఒక కుమారుడు ఉన్నాడా లేడా మీరు ఏం చెప్తారు దర్పణ క్లారిటీ అంటే మీ తండ్రిని చివరి రోజుల్లో నిరాదరణకు గురి చేసి నిరాదరణకు గురించి ఎందుకు నిరాదరణకు గురి చేశారు కేవలం వివేకానంద రెడ్డి సార్ ఆ డబ్బు డైమండ్స్ రూపంలోనో బెంగళూరు స్థలం రూపంలోనో ఆ డబ్బు వస్తే ఆ డబ్బులో సింహ భాగము వీళ్లకు సెకండ్ ఫ్యామిలీకి షమీన్ గారికి వాళ్ళ పిల్లాడికి ఇవ్వాలని చెప్పి ఆయన భావించాడు కాబట్టి పూర్తిగా వదిలేస్తారు ఆయన చెప్పవరు రద్దు చేశారు ఆయన ఏ ఆస్తి అమ్మే పరిస్థితి లేదు వ్యాపారాల నుంచి డబ్బు డ్రా చేసే పరిస్థితి లేదు ఏ ఆస్తి అమ్మాలన్నా కూడా వీళ్ళ నాలెడ్జ్ లో లేకుండా అమ్మలేడు జాయింట్ చెక్ పవర్ జాయింట్ రిజిస్ట్రేషన్ చేయాలి సో ఈ మాదిరి ఆయన పూర్తిగా బిగించారు ఆయనకి ఈ రకంగా ఏదైనా స్థలంలోనో డైమండ్ లోనో ఆదాయం వస్తే తప్ప ఈ సెకండ్ ఫ్యామిలీకి హెల్ప్ చేయలేని పరిస్థితి మరి ఈ రకంగా ఆయన డెస్పిరేషన్ లోకి గురి చేసి ఎక్కువ ఎక్సెసివ్ ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసి సిగరెట్ తాగి స్టైల్స్ మీద బయట పడిపోయే పరిస్థితి ఇంట్లో పనిచేసే వాళ్ళు ఎత్తుకొని పోయి బెడ్రూమ్ లో పండుపెట్టే పరిస్థితికి మీరు తీసుకొచ్చారంటే మీ ఓన్ వాంగ్మూలాల కనిపిస్తాము ఉన్నాయంటే ఏ రకంగా మీ తండ్రిని చివరి రోజుల్లో చివరి రోజు సంవత్సరాల్లో మీరు ఏ రకంగా రెండు మూడు సంవత్సరాల్లో మీరు ఏ రకంగా నెగ్లెక్ట్ చేశారనేది ఇంతకంటే స్పష్టంగా ఏ రకంగా మనం చెప్పగలమనేది ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం